హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. చాలా రోజులైంది వీడియో పెట్టి. పిల్లలతో సరిపోతుంది చెప్తున్నా, వీడియో తీసే ఓపిక లేదు, టైము లేదు. మరి దాన్ని ఎడిట్ చేయాలంటే కష్టము. సరే కొన్ని రోజులు షార్ట్సే పెడుతున్నాను, వీడియోస్ కూడా ఆపేసాను. ఇంకా Holidays కదండి, దసరా Holidaysకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. 9 డేస్ మా అమ్మ దీక్ష తీసుకుంటుంది. అంటే భవానీ మాల వేసి ఇంట్లో అమ్మవారిని పెట్టి దీక్ష తీసుకొని పూజలు చేస్తుంది. ఇది థర్డ్ ఇయర్. లాస్ట్ 2 ఇయర్స్ కూడా ఇలాగే చేసింది. ఇప్పుడు ఇది థర్డ్ ఇయర్ అండి. ఫస్ట్ డే అలంకరణ ఇలా చేసాము. అంటే శారీ కట్టడం మా అమ్మకు కూడా రాదు, తెలిసిన అక్క ఉంది, ఆ అక్క వచ్చి కట్టిస్తుంది శారీ. మా అమ్మ ఏమి మా అమ్మ ఇంకా పిల్లలు. ఈసారి మా ఫ్రెండ్ కూడా మాల వేసింది పక్కన, అంటే క్లాస్మేట్స్ కాదు, చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నాము. మా ఫ్రెండ్ వైష్ణవి అని, వాళ్ళ పిల్లలు, మా పెదమ్మ, ఇద్దరు పెదమ్మలు, మొత్తము 3 4 5 6 మెంబర్స్ వేశారు మాల ఈసారి. అంటే అందరూ మామూలుగా పటం పెట్టుకొని దీపం పెడతారు కదా, అఖండ దీపం, అది ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి అంతే అండి. అది అంటే మేము వెళ్ళిన ఈవినింగ్ తీసాను ఆ వీడియో. ఆ రోజే వెళ్ళాము. ఆ రోజు అంటే మండే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వీడియో. ఇది నెక్స్ట్ డే ట్యూస్డే అండి. మా కాళహస్తిలో వచ్చి టెంపుల్ ఉంది అమ్మవారిది, దుర్గాదేవి టెంపుల్ తనీగా ఉంది కొండపైకి ఇలా. చాలా బాగుంటుందండి, వ్యూ బాగుంటుంది, స్టెప్స్ బాగుంటుంది. ఎక్కడ తిరిగినా ఎక్కడ ఉన్న హోమ్ టౌన్ అంటే అదొక హ్యాపీ ఫీల్ వస్తుంది ఎవరికైనా. అది కాక Srikalahasti అంటే నిజంగా అండి చాలా బాగుంటుంది మా ఊరు. చాలా ప్లేసెస్ కూడా ఉంటాయి తిరగడానికి. అంటే తిరగడం అంటే అలా కాదు, టెంపుల్స్ అయినా వాటర్ ఫాల్స్ లాగా. ఇది దుర్గమ్మ టెంపుల్ అని స్టెప్స్ ఉంటాయి, ఎక్కామంటే చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ నుంచి గుడి కూడా కనిపిస్తుందండి, శివ టెంపుల్ ఉంటుంది కదా, గోపురము. నిజంగా చాలా కాళహస్తికి వస్తానే అదొక పాజిటివ్ వైబ్ ఫీల్ వస్తుందండి నాకు మటుకు. నిజంగా Holidays ఇచ్చారు, అసలు వెళ్ళకూడదు అనుకున్నా, అంటే ఎందుకంటే వేరే రీజన్ ఉందిలే, అంటే గర్ల్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అది. సరే మళ్ళీ అయినా వచ్చాను, మా అమ్మ రమ్మనింది, సరే వచ్చి టెంపుల్కి వెళ్ళాను. వన్ డేనే వెళ్ళాను. మామూలుగా అయితే మ్యారేజ్ కాకముందు అయితే 9 డేస్ అండి, కరెక్ట్గా 9 డేస్ వెళ్ళి దీపాలు పెట్టి వస్తూ ఉన్నాము. ఒకరోజు వెళ్ళా పిల్లలతో, మా బాబు సతాయిచ్చేస్తాడండి ఎక్కువ, భలే వేపిస్తాడు. చూడండి కాళహస్తి అంతా కనిపిస్తుంది, టెంపుల్ అది కనిపిస్తుంది కదా గోపురము, అది శివుడు టెంపుల్ అండి. దగ్గరే అండి, టెంపుల్కి స్ట్రైట్గానే ఉంటుంది అమ్మవారి గుడి కూడా. దీనికి ఒక స్టోరీ కూడా ఉంటుంది అమ్మవారికి, ఎందుకంటే టెంపుల్ పైన ఉంటుంది. దీని స్టోరీ ఏంటంటే అమ్మవారు కాళికాదేవి కదా, ఆమె ఎవరు చనిపోతారో వాళ్ళంతా తినేసే, అంటే బతుకున్నప్పుడే తినేసేదంట నైట్లో వచ్చి. మాకు చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు చెప్పారు స్టోరీ.
ఇదంతా అది నిజమో అబద్ధమో మాకు తెలియదండి. అప్పుడు శివయ్య వచ్చి ఆమెని బంధించి కొండపైన సంకెళ్ళతో కట్టేసి పెట్టారు. అప్పుడు చెప్తారు, శ్మశానం ఆ బ్యాక్ సైడే అండి, టెంపుల్ బ్యాక్ సైడే శ్మశానము. అట్లా ప్రతి డైలీ అదే ఒకరు చనిపోతారు, ఎవరో ఒకరు, నీకు అదే ఆహారం అని చెప్పి పైన సంకెళ్ళేసి ఆమెని కొండపైన కట్టేస్తారు. ఇది స్టోరీ. అది ఎంతవరకు నిజమో ఏమో తెలియదండి, పెద్దవాళ్ళకి తెలియకుండా ఏముండదు కదా. అలా తెలిసి చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ చెప్పేది మాకు ఈ స్టోరీస్ అన్నీ. అట్లా గమనించండి, విగ్రహాన్ని కూడా కాళ్ళకి సంకెళ్ళు ఉంటాయి. పైకి వచ్చి చూస్తే బాగుంటుంది అమ్మవారి కూడా టెంపుల్. అంటే ఉగ్ర రూపంలో ఉంటే ఎవరైనా అంతే కదా. అదండి స్టోరీ. ఇంకా అంతే, దీపాలు పెట్టుకున్నాము, ఇంటికి వచ్చేసాము. ఇది వచ్చి third day, Annapurnadevi third day అంటారు కదా, ఆ రోజు అన్నపూర్ణాదేవి. ఆ రోజు మా అమ్మ ఇంట్లో దీక్ష తీసుకునింది. 9 మంది భవానీలకి, అంటే మాల వేస్తుంటారు కదా, వాళ్ళకి భోజనాలు పెట్టి తాంబూలం ఇస్తామని ఆ రోజు పెట్టుకునిందండి థర్డ్ డే. థర్డ్ డేనే ఎందుకు పెట్టుకునిందంటే, శుక్రవారము, శనివారము, ఆదివారము, సోమవారం తాంబూలం ఎవరికి ఇవ్వకూడదు. ఇస్తే బుధవారం, గురువారం ఇవ్వాలంట, మిగతా రోజుల్లో ఇవ్వకూడదు. అందుకోసమని బుధవారం పెట్టుకునింది. ఇంకా మా పెదమ్మ హెల్ప్ చేస్తుంది, కూరగాయలు అవి తరిగి ఇచ్చేసేది. ఇట్లా మాకు పూజ గది తనిగా లేదండి, చిన్న హౌసే మా అమ్మ మాది. అందుకు హాల్లోనే ఇలా పెట్టేసుకున్నాము అమ్మవారిని. ఇది కుబేర దీపం, కుబేర దీపం తెలుసు కదా, అది. ఈ దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. అంటే అఖండ దీపం అంటే అదే కదా, ఈ ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. అందువల్ల ఇట్లా హాల్లోనే పెట్టేసుకున్నాం అమ్మవారిని. ఇది థర్డ్ టైం మా అమ్మ పెట్టడము. నిజంగా చాలా బాగా అలంకరణ చేశారండి అమ్మవారికి కదా. ఇంకా మా అమ్మ వంటలన్నీ చేస్తుంది, అన్నం చేసేసింది, సాంబార్ పెడుతుంది. సాంబార్ బాగా చేస్తుందండి మా అమ్మ, అన్నీ బాగా చేస్తుంది. సాంబార్ అనే కాదు, వంటలన్నీ బాగా చేస్తుంది. నేను వచ్చినా ఎప్పుడు నేనేం చేయనండి, వంటలు గింటలంతా మా అమ్మే చేస్తుంది. నాకు ఎక్కువ రాదు, అంటే చేస్తాను, అంత బాగా చేయలేను. వంటలంతా ఆమె చేస్తుంది. ఇంకా వాళ్ళు వస్తారు, భవానీలు వస్తారు. సరే నేను చేద్దామన్నా నా కొడుకు చేయనీడు, వాడితో ఏగే లోపల సరిపోతుంది. సరే ఎందుకులే ఖాళీగా ఉండదని వీడియో అయినా షూట్ చేసుకుందామని వీడియో తీసుకున్నాను. తర్వాత మా ఫ్రెండ్ కూడా వస్తుందేమో చూపిస్తానండి. టెంపుల్కి వెళ్ళింది అమ్మాయి, వచ్చింది, వడలు కాలుస్తుంది చూడండి. ఈ అమ్మాయి పేరు వైష్ణవి, చెప్పాను కదా మాల వేసుకునిందని. ఈ పాప కూడా వేసుకునింది. ఇంకా పాయసం వేడివేడిగా పాయసం అయిపోయింది, వడలు అయిపోయినాయి, అన్నం కూడా అయిపోయింది, సాంబార్, అరటికాయ తాలింపు, ఈ వంటలన్నీ చేసేసారు. ఇంకా అప్పలాలు అవి వేయించాలి, పెద్ద అప్పలం ఉంటుంది కదా, అప్పలము, స్వీటు, కారాసు, అంతే అండి. ఇవే పెట్టాము భవానీలకి. వస్తారు, వాళ్ళని కూడా చూపిస్తాను ఉండండి. ఇదో కాలుస్తుంది, ఇదో వచ్చున్నారు. ఈమె బాగా తెలిసిన ఆంటీ.
మొత్తం 9 మంది అండి. ఫస్ట్ 5 మెంబర్స్ వచ్చారు. ఇట్లా అమ్మవారి దండం పెట్టుకుంటున్నారు. పెట్టుకున్నాక ఇంకా వాళ్ళు కూర్చుంటే వాళ్ళకి ఇంకా భోజనం పెట్టేస్తాము. అందరూ బయట కూర్చో ఉన్నారు. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కాలికి పసుపు పూసి బొట్లు పెడతారు. తర్వాత అందరికీ ఒకసారిగా పసుపు పూసి బొట్లు పెట్టి కూర్చొని పెట్టేస్తారండి. తర్వాత ఇంకా అది ఆరినాక ఇంకా భోజనాలు స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి తాంబూలము, శారీస్ పెడుతుంది 9 మందికి 9 శారీసు. ఈసారి కాటన్ శారీస్ తీసుకునింది మా అమ్మ. చూడండి, దాంట్లోనే అన్ని ప్యాకింగ్ చేసేసాము. 2 రూపీస్ కాయిను, బొందారము, ఆకు వక్క, 2 గాజులు, అరటి పండ్లు పెట్టేసాము. ఇదిగోండి భవానీలు 5 మంది వచ్చారు. ఫస్ట్ వీళ్ళు తినేసి అంటే మళ్ళీ నేను వీడియో తీయలేదండి. కొంచెమే మా బాబు సతాయిస్తూ ఉన్నాడు, ఎత్తుకొని చేయి నొప్పి వచ్చేసింది, అందుకే తీయలేకపోయినాను. ఇంకా అమ్మవారు వీళ్ళంతా వెళ్ళినాక మళ్ళీ క్లీన్ చేసుకొని, అంటే అది ఎంగిలి అంతా పడుంటాయి కదా, అందుకోసం అమ్మవారికి భోజనం ఫస్ట్ ఆమెకు పెట్టేసేయాలి. ఇప్పుడు మనం ఎట్లా 3 పూటలు తింటామో అట్లా ఆమెకి మార్నింగు, ఆఫ్టర్నూను, ఈవినింగ్ 3 పూటలు ఆమెకి పెట్టిన తర్వాత మనం తినాలండి. అమ్మవారిని పెట్టుకున్నప్పుడు, దీక్ష తీసినప్పుడు ప్రాసెస్ ఇలా ఉంటుంది, ఇలా చేయాలి. డైలీ ఆఫ్టర్నూన్ భోజనం కంపల్సరీ పెట్టాలి. మార్నింగ్ మనం పెట్టినా పెట్టకపోయినా ఒక ఫ్రూట్ పెట్టచ్చు. ఈవినింగ్ పాలు, ఒక ప్రసాదం పెట్టుకోవచ్చండి. 2 టైమ్స్ పక్కా ప్రసాదం అయితే ఉండాలి. చూడండి నేను ఎలా ఉన్నానో. నేనంతా శారీ కట్టుకున్నా, మళ్ళీ ఎందుకులే శారీ అని నైటీ వేసుకునేసాను. ఇంట్లో ఉన్నాను, టెంపుల్కి వెళ్ళాను కదా, అప్పుడు కట్టుకెళ్ళాను. ఇంకా నాకు కూడా మా అమ్మ ఒక శారీ వాయినం ఇచ్చేసింది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, see you next video.